ఇప్పుడంటే చాలా వరకు హీరోయిన్ల క్యారెక్టర్లు గ్లామర్కు, పాటలకే పరిమితమైపోతున్నారు. కానీ ఒకప్పుడు సినిమాల్లో హీరో క్యారెక్టర్కు ఎంత స్కోప్ ఉండేదో హీరోయిన్లకు కూడా దాదాపుగా అంతే ఉండేది. అంతేకాకుండా ఒకప్పుడు హీరోయిన్ల కొరత చాలా ఉండేది. ఇప్పుడంటే సినిమా సినిమాకు కొత్త కొత్త హీరోయిన్లు పుట్టుకొస్తున్నారు. ఏ సినిమాలో ఏ హీరోయిన్ నటిస్తుందో గూగుల్ చేయకుండా ఇప్పుడు చెప్పలేకపోతున్నాము. నిజానికి ఒక 10-15 ఏళ్ల ముందు వరకు కూడా టాలీవుడ్ హీరోయిన్లు అంటే గుర్తొచ్చేది ఇలియానా, నయనతార, త్రిష, కాజల్ అగర్వాల్, శ్రియా, అనుష్క. ఆ తర్వాత శృతి హాసన్, రకుల్ ప్రీత్ సింగ్, తమన్నా, సమంత, అనుపమ, రాశి ఖన్నా, రష్మిక ఇలా గుర్తుకొస్తారు. కాగా ఈ హీరోయిన్లలో ఒకరిద్దరు తప్పితే మిగతా వాళ్ళందరితో కలిసి నటించిన ఏకైక హీరో ఎవరో తెలుసా? ఆ స్టార్ హీరో మరెవరో కాదు, మాస్ మహారాజా రవితేజ. ఇప్పుడంటే రవితేజ కెరీర్ గ్రాఫ్ తగ్గింది కానీ అసలు ఒకప్పుడు రవితేజ ఏది పట్టినా బంగారమే. మరీ ఒక రేంజ్లో హిట్లు కొట్టకపోవచ్చు కానీ నిర్మాతలకు మాత్రం నష్టాలు వచ్చేవి కాదు. అంతలా తన సినిమాలను జనాలు ఆదరించేవారు. ఇక రవితేజ పైన కనిపిస్తున్న స్టార్ హీరోయిన్లందరితో కలిసి సినిమాలు చేశారు. ముందుగా అనుష్క విషయానికొస్తే అనుష్కతో కలిసి రవితేజ విక్రమార్కుడు, బలాదూర్ వంటి సినిమాలు చేశారు. ఇందులో విక్రమార్కుడు అల్టిమేట్ బ్లాక్ బస్టర్ హిట్ అవ్వగా బలాదూర్ డిజాస్టర్ అయింది. ఇక నయనతారతో దుబాయ్ సీను, ఆంజనేయులు వంటి సినిమాలు చేశారు. దుబాయ్ సీను సినిమా కమర్షియల్గా బ్లాక్ బస్టర్ హిట్ అయినా ఆంజనేయులు యావరేజ్గా హిట్ అనిపించింది. శ్రియతో కలిసి భగీరథ సినిమా చేశారు. రసూల్ ఎల్ఆర్ దర్శకత్వం వహించిన ఈ సినిమా కమర్షియల్గా ఫ్లాప్ అయింది. ఇక త్రిషతో కలిసి కృష్ణ సినిమా చేశారు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర కాసుల వర్షం కురిపించింది. వివి వినాయక్ దర్శకత్వం వహించిన ఈ సినిమా అప్పట్లో కమర్షియల్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. కాజల్తో కూడా రవితేజ రెండు సినిమాలు చేశారు. సారొచ్చారుతో పాటు వీరా సినిమాలో నటించారు. అయితే ఈ రెండు సినిమాలు కమర్షియల్గా ఫ్లాప్ అయ్యాయి. వీరా కాస్తో కూస్తో పర్వాలేదనిపించినా సారొచ్చారు మాత్రం అట్టర్ ఫ్లాప్ సినిమాగా నిలిచిపోయింది. ఇక శృతి హాసన్తో మాస్ రాజా రెండు సినిమాలు చేశారు. ఒకటి బలుపు కాగా మరొకటి క్రాక్ సినిమా. అయితే ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే ఈ రెండు సినిమాలకు దర్శకుడు గోపీచంద్ మలినేనే. కాగా ఈ రెండు సినిమాలు కూడా బాక్సాఫీస్ దగ్గర భయంకరమైన హిట్లు కొట్టాయి. రాశి ఖన్నాతో కలిసి టచ్ చేసి చూడు, బెంగాల్ టైగర్ సినిమాలు చేశారు. ఇందులో బెంగాల్ టైగర్ సూపర్ హిట్ కాగా టచ్ చేసి చూడు అట్టర్ ఫ్లాప్ అయింది. ఇక తమన్నాతో కలిసి బెంగాల్ టైగర్ సినిమా చేశారు. అనుపమతో ఈగల్ సినిమా చేశారు. కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వం వహించిన ఈ సినిమా యావరేజ్ హిట్గా నిలిచింది. ఇక రకుల్ ప్రీత్ సింగ్తో కిక్ 2 సినిమా చేశారు. సురేందర్ రెడ్డి దర్శకత్వం వహించిన ఈ సినిమా యావరేజ్ హిట్గా నిలిచింది. సినిమా బాగానే ఉంటుంది కానీ కమర్షియల్గా మాత్రం ఆడలేదు. ఇలా టాలీవుడ్లోని స్టార్ హీరోయిన్ అందరితో కలిసి దాదాపుగా సినిమాలు చేశారు మాస్ మహారాజా రవితేజ.